Hello all, welcome back to my channel. So ఇవాళ మినీ బ్లాగ్ ఏంటంటే, నేను నాకు ఇవాళ పెద్దగా ఆఫీస్ వర్క్ లేదు, అందుకే లేవంగానే ఇంట్లో వర్క్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం టీ పెట్టుకుని తాగాము. ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేద్దాం, బ్రేక్ఫాస్ట్ ఏం వద్దు అనుకుని నేను ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇవాళ లంచ్ కోసం నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండ్ అలాగే వంకాయ దోసకాయ కలిపి ఒక రోటి పచ్చడి చేశాను. సో ఈ రెసిపీ విషయానికి వచ్చేస్తే, నేను ఇక్కడ వెల్లుల్లి కారం నేనే దంచేసుకున్నాను. ఎప్పుడైనా నేను అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను, ముందే ఏది చేసుకొని పెట్టుకోను. ఏదైనా పౌడర్స్ ఉంటే చేసుకుంటాను, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇద్దరికే కదా, జస్ట్ దంచేసుకుంటాను. సో సో వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక ఫోర్ ఎగ్స్ నేను బాయిల్ పెట్టేసుకున్నాను. బాయిల్ అయిన ఎగ్స్ని ఒక టూ టూ పార్ట్స్గా, ఒక్కొక్క ఎగ్ని టూ టూ పార్ట్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని, పసుపు కారం వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో బాయిల్ చేసుకున్న ఎగ్ పీసెస్ వేసేసుకొని జస్ట్ అలా టాస్ చేసుకున్నాను. అవి వేరే ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి అంతా వేసేసుకొని నీట్గా కలుపుకున్నాను. దాని తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకున్నాను. అది కొంచెం డ్రైగా ఉంది, అందుకే కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత నేను ఇంకా ఎగ్ పీసెస్ వేసేసుకున్నాను. కలిపేసుకొని దాని తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. అంతే, చాలా ఇష్టం నాకు ఈ కర్రీ. నేను ఏం లేకపోయినా ఇది ఒక్కటే ఉన్నా నేను రైస్ అంతా తినేస్తాను దీంతో. కాకపోతే నేను ఇవాళ దీనికి కాంబినేషన్గా నేను రోటి పచ్చడి కూడా చేశాను కాబట్టి రెండు కలుపుకొని తింటే ఆహా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి.